అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Kanya Rasi రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం, పంతొమ్మిది శుక్రవారం, ఇరవై శనివారం, ఇరవై ఒకటి ఆదివారం రాశిఫలాలు గురించి తెలుసుకోబోతున్నాం. మీరు ఈ వీడియోని అంతా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని దత్తాత్రేయుడు అని కామెంట్ చేయండి. కన్యారాశి వాళ్లకు శని ప్రభావం ఒక పూర్తి జీవన పాఠం నేర్పుతుంది. ఒక మనిషి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. మనం అనుకున్న దారిలో కాదు, దేవుడు చూపిన దారిలో నడవడం మొదలైనప్పుడే నిజమైన విజయాన్ని, నిజమైన సంతోషాన్ని పొందుతాం. ఈ నాలుగు రోజులు కన్యారాశి వారికి ఒక మలుపు, ఒక పరివర్తన, ఒక ఆధ్యాత్మిక పాఠమవుతాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి మాట మీ హృదయానికి దగ్గరగా తాకుతుంది. దేవుడు పంపిన సంకేతాలు. మనిషి జీవితంలో కొన్ని సమయాల్లో, ఆలోచించని సమయంలో కూడా ఒక శక్తి మనతో మాట్లాడుతుంది. ఆ శక్తిని చాలామంది యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ అది యాదృచ్ఛికం కాదు, అది దేవుడు పంపిన సంకేతం. కన్యా రాశివారు ఈ నాలుగు రోజుల్లో ఈ సంకేతాలను ప్రత్యేకంగా గమనిస్తారు. మీరు ఏదైనా కొత్త పనిని మొదలు పెట్టబోతున్నప్పుడు ఒక చిన్న అడ్డంకి ఎదురవుతుంది. అది పనిని ఆపమని కాదు, ఆ పనిని చేయటానికి మీరు మరింత బలంగా సిద్ధం కావాలని చెప్పే దేవుని గణం. ఉదాహరణకు, మీరు ఒక ప్రాజెక్ట్ కోసం బయలుదేరినప్పుడు రహదారిలో ఒక చిన్న ఆలస్యం వస్తుంది. ఆ ఆలస్యం కారణంగా మీరు కలిసే వ్యక్తి యొక్క నిజ స్వభావం బయటపడుతుంది. ఈ విధంగా దేవుడు మీరు తప్పుదారి పడకుండా కాపాడతాడు. ఇంకో సంకేతం కలల రూపంలో వస్తుంది. మీరు నిద్రలో ఒకే ఒక సంకేతాన్ని పదే పదే చూస్తారు. ఉదాహరణకు, ఒకే రకమైన పువ్వు, ఒకే రకమైన చిహ్నం లేదా ఒకే రకమైన వ్యక్తి. ఇవన్నీ దేవుని మార్గదర్శకత. ఈ రోజుల్లో కన్యారాశివారు ఈ కలలను నిర్లక్ష్యం చేయకూడదు. కలను గమనించి దాని అర్థాన్ని ఆలోచిస్తే భవిష్యత్తులో తీసుకోవాల్సిన నిర్ణయం సులభమవుతుంది. దేవుడు పంపిన సంకేతాలు కేవలం కలల్లోనే కాదు, నిద్రలేని సమయంలో కూడా వస్తాయి. ఉదాహరణకు, మీరు ఆందోళనతో కూర్చున్నప్పుడు రేడియోలో, టెలివిజన్లో లేదా పక్కవాళ్ల మాటల్లో మీ సమస్యకు సమాధానం లభిస్తుంది. మీరు వినకపోతే అది వృధా అవుతుంది. కానీ గమనించేవారికే ఆ సంకేతం ఆశీర్వాదం అవుతుంది. కనుక ఈ రోజుల్లో మీరు విన్న ప్రతి మాట, చూసిన ప్రతి దృశ్యం, ఎదురైన ప్రతి సంఘటనను శ్రద్ధగా గమనించాలి. ఈ సంకేతాలు మీకు భవిష్యత్తు మార్గాన్ని చూపించటమే కాకుండా మీరు చేయబోయే పొరపాట్లను కూడా ఆపేస్తాయి. ఇది ఆకాశం నుండి వచ్చే ఒక రహస్య శబ్దం లాంటిది. దానిని వినగలిగిన వారు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. శని ప్రభావం. శనిగ్రహం అనే పేరు వింటే చాలామంది భయపడతారు. కానీ నిజానికి శని ఒక గురువు. అతడు కఠినంగా పాఠం చెప్పే గురువు మాత్రమే.
కన్యారాశివారికి ఈ సమయంలో శని ప్రభావం కొంత కఠినంగా ఉంటుంది. మీరు చేసిన తప్పులను దాచిపెట్టకుండా మీ ముందే చూపిస్తుంది. మీరు అహంకారంతో నడిచినప్పుడు శని దాన్ని తక్షణమే నియంత్రిస్తుంది. ఈ ప్రభావం వల్ల కొందరికి ఆలస్యమవుతుంది. మీరు సాధించాల్సిన ఫలితం సరిగ్గా సమయానికి రాకపోవచ్చు. కానీ ఆలస్యంగా వచ్చిన ఫలితం నిలకడగా ఉంటుంది. శని ఎప్పుడు త్వరగా ఇచ్చేవాడు కాదు, కానీ ఇచ్చినప్పుడు స్థిరంగా ఇస్తాడు. అందుకే ఈ రోజుల్లో మీరు సహనంతో ఉండాలి. శని ప్రభావం వల్ల కొన్ని సంబంధాలు పరీక్షకు గురవుతాయి. కుటుంబంలో, స్నేహితులలో లేదా ఉద్యోగంలో చిన్నపాటి గొడవలొస్తాయి. ఈ గొడవలు తాత్కాలికం. మీరు సహనం ప్రదర్శిస్తే అవి ఒక జీవిత పాఠంగా మారతాయి. శని నేర్పే పాఠం ఒకటే, క్రమశిక్షణ. మీరు ఎప్పుడు సత్యం, నిజాయితీ, క్రమశిక్షణతో నడుస్తారో అప్పుడే శని దయచూపుతుంది. శని ప్రభావం వల్ల కొంతమంది జీవితంలో ఒంటరితనం అనుభవిస్తారు. ఇది వాస్తవానికి ఒంటరితనం కాదు, అది స్వీయ పరిచయం. మీరు మీలోని నిజమైన శక్తిని తెలుసుకునే సమయమిది. ఎప్పుడూ ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిలబడమని శని చెప్పే సంకేతమిది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ నాలుగు రోజులు చాలా కీలకం. గురువారం రోజున కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు చేసిన పనిని ఇతరులు అంగీకరించకపోవచ్చు. కానీ మీరు మౌనంగా ఆగకుండా దాన్ని సరైన రీతిలో సమాధానం చెబితే శుక్రవారం నాటికి పరిస్థితి మారుతుంది. శుక్రవారం మీకు ఒక కొత్త అవకాశం లభిస్తుంది. పై అధికారుల నుండి గుర్తింపు వస్తుంది. మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రాజెక్టు ఆమోదం పొందుతుంది. కానీ శనివారం ఒక చిన్న సమస్య వస్తుంది. అది మీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తుంది. మీరు ధైర్యంగా ఉంటే ఆదివారం నాటికి ఆ సమస్య పరిష్కారమవుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఇది ముఖ్యమైన సమయం. కొత్త కాంట్రాక్టులు వస్తాయి. కానీ వాటిలో కొంత మోసం దాగి ఉండొచ్చు. కాబట్టి మీరు ఆఫర్ను స్వీకరించే ముందు ప్రతి పదాన్ని, ప్రతి షరతును పరిశీలించాలి. ఈ నాలుగు రోజుల్లో కన్యారాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు నిశ్చయించుకున్న పని ఆలస్యమవుతుంది, కానీ విఫలం కాదు. మీ సహనం మీ విజయానికి కారణమవుతుంది. ఆర్థిక పరిస్థితి. డబ్బు విషయంలో ఈ రోజులు మిశ్రమ ఫలితాలిస్తాయి. ఒకవైపు కొత్త ఆదాయం వస్తుంది, మరోవైపు ఖర్చులు పెరుగుతాయి. గురువారం లేదా శుక్రవారం మీరు ఊహించని చోటు నుండి డబ్బు వస్తుంది. అది ఒక రుణం రాకపోవటం, ఒక పాత బాకీ తిరిగి రావటం, లేదా ఎక్కడికో పెట్టిన పెట్టుబడి నుండి లాభం రావటం కావచ్చు. కానీ శనివారం, ఆదివారం ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ అవసరాలు, అనుకోని వైద్య ఖర్చులు లేదా ఇంటి మరమ్మత్తులు డబ్బు తీసుకుంటాయి. మీరు నియంత్రణ లేకుండా ఖర్చు చేస్తే వచ్చిన లాభమంతా పోతుంది. ఈ సమయంలో మీరు చేసే చిన్న పొదుపులు భవిష్యత్తులో పెద్ద ఆర్థిక భద్రత ఇస్తాయి. కాబట్టి ప్రతి రూపాయిని జాగ్రత్తగా వాడాలి. ఇతరులిచ్చే ఆర్థిక సలహాలు కంటే మీ సొంత బుద్ధిని నమ్మటం మంచిది. ఆరోగ్యం.
ఆరోగ్యపరంగా కన్యారాశివారికి ఈ నాలుగు రోజుల్లో కొన్ని పరీక్షలు వస్తాయి. శుక్రవారం, శనివారం శరీరంలో అలసట, తలనొప్పి, నిద్రలేమి కలగవచ్చు. ఇది పెద్ద వ్యాధి కాదు, కానీ మీరు దానిని నిర్లక్ష్యం చేస్తే సమస్య పెరుగుతుంది. మనసులో ఆందోళన కారణంగా శరీరానికి ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ రోజుల్లో మీ మనసును ప్రశాంతంగా ఉంచటం చాలా ముఖ్యం. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం చేయండి. ఉదయం లేచిన వెంటనే సూర్యుణ్ణి దర్శించండి. ఇది మీకు శక్తినిస్తుంది. ఆహారపు అలవాట్లలో కూడా జాగ్రత్త అవసరం. బయట తినే అలవాటు తగ్గించాలి. శనివారం, ఆదివారం ప్రత్యేకంగా నీరు ఎక్కువగా తాగాలి. మీరు నియంత్రణ పాటిస్తే ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కుటుంబం. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ జీవితం కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. ముఖ్యంగా గురువారం మరియు శనివారం రోజుల్లో ఒక చిన్న అపార్థం పెద్ద గొడవకు దారితీసే అవసరముంది. మీ మాటను సరైన రీతిలో చెప్పకపోతే ఇంట్లో వారు దానిని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు కొద్దిగా సహనం చూపిస్తే ఆ గొడవ తక్షణమే తగ్గిపోతుంది. కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్యం గురించి జాగ్రత్త అవసరముంటుంది. వారిని వైద్య పరీక్షలకు తీసుకెళ్లాలి. చిన్నపాటి సమస్య అని నిర్లక్ష్యం చేస్తే అది పెద్దదిగా మారవచ్చు. ఆదివారం నాటికి వారి ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నిలబెట్టుకోవడానికి మీరు మధ్యవర్తిగా ఉండాలి. మీరు కోపం తెచ్చుకుంటే పరిస్థితి మరింత బిగుస్తుంది. మీ మౌనం, మీ సహనం కుటుంబానికి శాంతిని తెస్తుంది. ప్రేమ, దాంపత్యం. ప్రేమలో ఉన్నవారికి ఈ నాలుగు రోజులు కొంత పరీక్షాకాలం. మీరు చూపే అతి ఆప్యాయతను మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. కానీ ఆందోళన అవసరం లేదు. ఇది ఒక చిన్న అపార్థం మాత్రమే. దాంపత్య జీవితంలో కూడా కొన్ని చర్చలు జరుగుతాయి. శుక్రవారం, శనివారం మీరు అనుకున్న మాటలు భాగస్వామికి నచ్చకపోవచ్చు. కానీ ఆదివారం నాటికి పరిస్థితి పూర్తిగా మారుతుంది. శని ప్రభావం కారణంగా వచ్చే ఈ చిన్నపాటి గొడవలు భవిష్యత్తులో బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం రానుంది. మీరు సహనం, నిజాయితీతో ముందుకు వెళితే ఆ నిర్ణయం శుభప్రదమవుతుంది. పిల్లల అదృష్టం. పిల్లల విషయంలో ఈ వారం ఎంతో సానుకూలంగా ఉంటుంది. గురువారం వారు విద్యలో శుభవార్త అందిస్తారు. పాత ఫలితాలు అనుకూలంగా రావచ్చు. చదువులో వెనకపడిన పిల్లలు కూడా శనివారం నాటికి కొత్త ఆత్మవిశ్వాసం పొందుతారు. పిల్లల ఆరోగ్యంలో శుక్రవారం కొంత సమస్యలు తలెత్తే అవకాశముంది. కానీ ఆ సమస్యలు తాత్కాలికం మాత్రమే. సరైన ఆహారం, సరైన విశ్రాంతి ఇస్తే వారు త్వరగా కోలుకుంటారు. పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆందోళన చెందుతున్నా ఈ నాలుగు రోజుల్లో వచ్చే ఒక శుభవార్త మీ భయాలను తొలగిస్తుంది. అది స్కూల్ లేదా కాలేజ్ నుంచి వచ్చిన ఒక గుర్తింపు లేదా ప్రతిభకు వచ్చిన ఒక ప్రశంస కావచ్చు. స్నేహితులు.
ఈ రోజుల్లో పాత స్నేహితులు తిరిగి సంప్రదించవచ్చు. కొంతమంది నిజమైన అనుబంధాన్ని గుర్తుచేస్తారు. కానీ అందరి వద్ద మీరు సమానమైన విశ్వాసం ఉంచకూడదు. గురువారం, శుక్రవారం కొత్త పరిచయాలు వస్తాయి. వీటిల్లో కొందరు మీకు భవిష్యత్తులో సహాయకులవుతారు. అయితే శనివారం ఒక చిన్న విభేదం రావచ్చు. అది స్నేహబంధాన్ని దెబ్బతీయదు, కానీ కొంత దూరం సృష్టిస్తుంది. స్నేహితులు మీకు కొన్ని ఆర్థిక లేదా వ్యాపార సూచనలు చేస్తారు. వాటిల్లో ప్రతి ఒక్కదాన్ని అంగీకరించకుండా మీరు విశ్లేషించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి స్నేహితుడు మీ శ్రేయస్సు కోరతాడని అనుకోవడం సరైనది కాదు. ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత వైపు మీ ఆకర్షణ ఈ రోజుల్లో మరింత పెరుగుతుంది. మీరు సాధారణంగా పట్టించుకోని చిన్న సంకేతాలు ఇప్పుడు మీకు పెద్ద ఆధ్యాత్మిక బోధలాంటివిగా కనిపిస్తాయి. ఉదాహరణకు, ఒక ఆలయం దగ్గరగా వెడుతున్నప్పుడు అకస్మాత్తుగా గంట మోగిన శబ్దం మీ మనస్సుకు శాంతినిస్తుంది. అది కేవలం శబ్దం కాదు, అది మీకు లభించే ఆధ్యాత్మిక సంకేతం. శుక్రవారం, శనివారం మీరు ధ్యానం చేస్తే అంతరంగ శాంతి లభిస్తుంది. ఆదివారం నాడు మీరు ఒక ప్రత్యేక అనుభూతిని పొందవచ్చు. అది కలరూపంలోనైనా, ప్రార్థనలోనైనా లేదా ఒక పెద్దవారి మాటల్లోనైనా వస్తుంది. ఆధ్యాత్మికత ద్వారా మీరు మీలోని నిజమైన శక్తిని తెలుసుకుంటారు. శని ప్రభావం వల్ల మీరు జీవితంలో వచ్చే కష్టాలను మరింత తేలికగా తీసుకోవడం నేర్చుకుంటారు. మీరు దేవుడి దగ్గరగా ఉన్నాను అనిపించే ఒక ప్రత్యేక అనుభూతిని ఈ నాలుగు రోజుల్లో అనుభవించే అవకాశం ఉంది.
విద్య. విద్యార్థుల కోసం ఈ నాలుగు రోజులు చాలా ప్రాధాన్యత కలిగినవిగా ఉంటాయి. గురువారం కాన్సంట్రేషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. చదువుకోవడానికి కూర్చున్నా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ సమయంలో బలవంతంగా చదవడం కంటే చిన్న విరామాలు తీసుకుంటూ చదవడం మంచిది. శుక్రవారం మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. మీరు చదివిన విషయాలు గుర్తు ఉండటం మొదలవుతుంది. ఈరోజు పరీక్షలు ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. పాత నోట్స్ చదివినప్పుడు వెంటనే గుర్తుకు వస్తాయి. శనివారం కొంతమందికి చదువులో విసుగు కలగవచ్చు. కానీ అదే సమయంలో కొత్త పుస్తకం చదవడం లేదా కొత్త విషయాన్ని తెలుసుకోవడం ద్వారా మళ్లీ ఉత్సాహం వస్తుంది. ఈ రోజున మీరు సృజనాత్మకంగా ఆలోచించగలుగుతారు. ఆదివారం రోజు విద్యార్థులు పెద్దల ఆశీర్వాదం తీసుకుని చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మీరు చేసిన చిన్న ప్రయత్నం కూడా భవిష్యత్తులో పెద్ద విజయానికి దారితీస్తుంది. దూర ప్రయాణం. ఈ నాలుగు రోజుల్లో కొందరికి దూర ప్రయాణం జరగవచ్చు. అది ఉద్యోగం, విద్య లేదా కుటుంబావసరం కోసం కావచ్చు.
గురువారం బయలుదేరిన వారు కొన్ని చిన్న ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు. కానీ శుక్రవారం నాటికి ప్రయాణం సాఫీగా సాగుతుంది. శనివారం నాడు చేసిన ప్రయాణం ప్రత్యేక శుభప్రదమవుతుంది. ఈరోజు మీరు కలిసే వ్యక్తి మీ భవిష్యత్తులో ముఖ్యమైన సహాయకుడు అవుతాడు. వ్యాపార ప్రయాణం చేస్తే కొత్త అవకాశాలు వస్తాయి. ఆదివారం కుటుంబంతో చేసిన ప్రయాణం మీకు సంతోషం, శాంతి ఇస్తుంది. ఈరోజు చిన్న టూర్, ఆలయ దర్శనం లేదా బంధువుల ఇల్లు వెళ్లడం వంటివి జరుగుతాయి. ఈ ప్రయాణాలు మీ మనసుకు సంతృప్తి ఇస్తాయి. ప్రయాణం చేసేటప్పుడు మీ ఆరోగ్యం, ఆహారం, డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయాణం కొంత శ్రమ కలిగించినా ఆ శ్రమ ఫలప్రదంగా మారుతుంది. కొత్త అవకాశాలు. ఈ వారంలో మీ ముందుకు కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. అవి ఉద్యోగం, వ్యాపారం, విద్య లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినవిగా ఉండవచ్చు. గురువారం వచ్చిన అవకాశం అంత బలంగా అనిపించకపోవచ్చు. కానీ మీరు దానిని నిర్లక్ష్యం చేయకూడదు. ఆ చిన్న అవకాశం పెద్ద విజయానికి బీజమవుతుంది. శుక్రవారం మీకొక అద్భుతమైన అవకాశం వస్తుంది. అది పై అధికారుల నుంచి రావచ్చు లేదా ఒక పాత పరిచయం ద్వారా రావచ్చు. మీరు ఆ అవకాశాన్ని గౌరవిస్తే భవిష్యత్తులో అది మీకు పెద్ద స్థానం తెస్తుంది. శనివారం కూడా ఒక కొత్త ఆఫర్ వస్తుంది. కానీ అందులో కొంత మాయదాగి ఉండవచ్చు. కాబట్టి మీరు ఆఫర్ స్వీకరించే ముందు ఆలోచించాలి. ఆదివారం వచ్చిన అవకాశం మీ వ్యక్తిగత జీవితంలో ఒక శుభ పరిణామాన్ని కలిగిస్తుంది. అది వివాహం, సంబంధం లేదా కొత్త స్నేహం రూపంలో రావచ్చు. మానసిక స్థితి. ఈ నాలుగు రోజుల్లో మీ మానసిక స్థితి ఊగిసాలటగా ఉంటుంది. గురువారం కొంత ఆందోళన ఎక్కువగా ఉంటుంది. మీరు చిన్న విషయాన్ని కూడా పెద్ద సమస్యగా భావించవచ్చు. ఈ సమయంలో కుటుంబం, స్నేహితులతో మాట్లాడడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. శుక్రవారం మీరు ప్రశాంతంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ముందుగా భయపడ్డ పని కూడా సులభంగా చేయగలుగుతారు. శనివారం మళ్లీ కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇది శని ప్రభావం వల్ల వచ్చినదే. మీరు దీన్ని సహనం, ప్రార్థన ద్వారా తగ్గించుకోవాలి. మీకు నచ్చిన పాట వింటే లేదా నచ్చిన పుస్తకం చదివితే మనసు ప్రశాంతమవుతుంది. ఆదివారం రోజు మీలో ఒక కొత్త శక్తి ఉవ్వెత్తున ఎగిసి వస్తుంది. మీరు గతంలో చేసిన తప్పులను మరిచి కొత్తగా ఆరంభించాలనే ఉత్సాహం వస్తుంది. ఈరోజు మీ మానసిక స్థితి చాలా బలంగా ఉంటుంది. కోర్టు, న్యాయ వ్యవహారాలు. కోర్టు కేసులు, న్యాయ సమస్యలు ఉన్నవారికి ఈ వారం కొంత అనుకూలంగా ఉంటుంది. గురువారం మీరు నిరాశ చెందే పరిస్థితులు రావచ్చు. కానీ శుక్రవారం ఒక సానుకూల సమాచారం వస్తుంది.
శనివారం నాడు ఒక పెద్దవారి సలహా, న్యాయవాది సూచన మీకు ఉపయోగపడుతుంది. మీరు సరైన పత్రాలు, సరైన ఆధారాలు సమర్పిస్తే కోర్టు తీర్పు మీకు అనుకూలంగా రావడానికి అవకాశాలు పెరుగుతాయి. ఆదివారం మీ మనసులో న్యాయ సమస్యల మీద కొంత ఆందోళన ఉండొచ్చు. కానీ అదే సమయంలో ఒక కొత్త పరిష్కారం కనిపిస్తుంది. అది రాజీ రూపంలోనైనా లేదా తాత్కాలిక ఉపశమనం రూపంలోనైనా ఉండవచ్చు. ఈ నాలుగు రోజుల్లో మీరు కోర్టు వ్యవహారాలు ఉన్నా లేకపోయినా ఒక పాఠం నేర్చుకోవాలి. నిజాయితీ, ధైర్యం, సహనం ఉంటే సమస్యలు ఎప్పటికీ శాశ్వతం కావు.
వృత్తి సంబంధాలు. ఈ నాలుగు రోజుల్లో వృత్తి సంబంధాలు మీ భవిష్యత్తుకు దారితీస్తాయి. గురువారం కొంత ఒత్తిడి ఉంటుంది. సహోద్యోగులు మీ పనిని అర్థం చేసుకోకపోవచ్చు, మీరు చేసిన కృషిని గుర్తించకపోవచ్చు. కానీ అదే సమయంలో మీ సహనం, మీ కృషి చూసి ఒక పెద్ద అధికారి మౌనంగా మీకు మద్దతు ఇస్తారు. శుక్రవారం మీపై అధికారుల దృష్టి ఉంటుంది. మీరు సరిగా ప్రవర్తిస్తే మీ ప్రతిభను వారు గమనిస్తారు. ఒక చిన్న సమావేశం, ఒక చిన్న చర్చ మీకు ఉన్న ప్రతిభను చూపించడానికి అవకాశమవుతుంది. శనివారం కొంతమంది సహోద్యోగులు మీకు అసూయతో ప్రవర్తించవచ్చు. వారు మీపై అపార్థాలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు వాదనలో పడకుండా నిజాయితీగా పనిచేస్తే వారు తాము ఓడిపోతారు. ఆదివారం వృత్తి సంబంధాల్లో ఒక ముఖ్యమైన పరిణామం జరుగుతుంది. ఒక కొత్త పరిచయం, ఒక కొత్త సహకారం మీ భవిష్యత్తు కెరియర్ దిశను మార్చే అవకాశం కలిగిస్తుంది. భవిష్యత్తు మార్పులు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో పెద్ద మార్పుకు పునాది వేస్తాయి. గురువారం మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో గొప్ప పరిణామానికి దారితీస్తుంది. ఆ నిర్ణయం అప్పట్లో అంత ముఖ్యమని అనిపించకపోవచ్చు. కానీ కాలక్రమేణా అది మీ జీవితం మొత్తం మార్చేస్తుంది. శుక్రవారం ఒక అనుకోని అవకాశం వస్తుంది. మీరు దాన్ని పట్టుకుంటే మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. వ్యాపారం, ఉద్యోగం లేదా వ్యక్తిగత జీవితంలో కొత్త మార్గం తెరుచుకుంటుంది. శనివారం మీలో కొంత గందరగోళం ఉంటుంది. మీరు తీసుకోవాల్సిన మార్గం ఏది అనే ప్రశ్న వస్తుంది. కానీ మీరు అంతరాత్మ గళాన్ని వింటే సరైన దారి కనిపిస్తుంది. ఆదివారం మీ జీవితంలో ఒక కొత్త ఆరంభం అనిపించే సంఘటన జరుగుతుంది. అది ఒక కొత్త పరిచయం కావచ్చు, ఒక కొత్త ఆలోచన కావచ్చు, లేదా ఒక కొత్త సంకల్పం కావచ్చు. ఈ మార్పులు దీర్ఘకాలంలో మీ జీవితం మరింత మెరుగుపరుస్తాయి. శత్రువులు. శత్రువులు ఈ నాలుగు రోజుల్లో సక్రియంగా ఉంటారు. గురువారం మీ గురించి అపార్థాలు పుట్టించడానికి ప్రయత్నిస్తారు. కానీ వారి మాటలు తాత్కాలికం మాత్రమే. మీరు నిజాయితీగా ఉంటే ఎవరూ నమ్మరు. శుక్రవారం వారు మిమ్మల్ని మోసగించడానికి ఒక యుక్తి ప్రయత్నిస్తారు. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే ఆ మోసం బయటపడుతుంది. మీరు ఏ ఒప్పందం, ఏ పత్రంపై సంతకం చేసే ముందు బాగా చదవాలి. శనివారం శత్రువుల నుండి మానసిక ఒత్తిడి వస్తుంది. వారు మీ విజయాన్ని చూసి ఈర్ష్యపడతారు. కానీ అదే సమయంలో మీరు చూపించే సహనం, మీరు చూపించే క్రమశిక్షణ వారిని ఓడిస్తుంది. శత్రువులు ఉన్నప్పటికీ దేవుని కరుణ మీకు రక్షణగా నిలుస్తుంది.
ఆధ్యాత్మిక పరిణామం. ఈ నాలుగు రోజుల్లో మీ ఆధ్యాత్మిక పరిణామం మరింత బలపడుతుంది. గురువారం మీరు ఒక ప్రత్యేకమైన కల అనుభవిస్తారు. ఆ కలలో మీరు చూసే చిహ్నం లేదా వ్యక్తి మీకు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకుడు. శుక్రవారం మీరు ప్రార్థన చేస్తే అంతరంగ శాంతి లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు చిన్నవిగా అనిపిస్తాయి. మీరు చేసే మంత్రజపం, మీరు చేసే ధ్యానం మీలో ఒక కొత్త శక్తిని కలిగిస్తుంది. శనివారం మీరు ఒక ఆలయానికి వెళ్ళే అవకాశం వస్తుంది. అక్కడ మీరు పొందే అనుభూతి సాధారణం కాదు. అది మీలోని భయాలను తొలగిస్తుంది. ఆదివారం ఒక పెద్దవారి మాట, ఒక పుస్తకం లేదా ఒక ఉపన్యాసం మీలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగిస్తుంది. ఇది మీ భవిష్యత్తులో మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ప్రభావితం చేస్తుంది. జీవితం అంతా ఒక మార్పు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక పెద్ద మలుపు అవుతాయి. గురువారం మీరు మొదలుపెట్టే ఒక పని మీ జీవిత దిశను మార్చేస్తుంది. అది చిన్నదిగా కనిపించినా అది మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. శుక్రవారం మీరు కలిసే ఒక వ్యక్తి మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తాడు. ఆ పరిచయం భవిష్యత్తులో మీకు మిత్రుడు, సహాయకుడు లేదా గురువు అవుతాడు. శనివారం మీరు ఎదుర్కొనే ఒక కష్టం మీలో కొత్త ధైర్యాన్ని కలిగిస్తుంది. ఆ కష్టాన్ని మీరు జయించిన తర్వాత మీరు ఎప్పటికీ వెనకడుగు వేయరు. ఆదివారం మీకు కలిగే ఒక అనుభవం, అది కల రూపంలోనైనా ఒక సంఘటన రూపంలోనైనా మీ జీవిత దృష్టికోణాన్ని మార్చేస్తుంది. మీరు ఇంతవరకు అనుకున్న దారి కాకుండా దేవుడు చూపిన దారిలో నడవడం మొదలు పెడతారు. ఈ మార్పు కేవలం ఈ వారమే కాదు, మీ మొత్తం జీవితాన్ని ప్రభావితం చేస్తుంది.
చివరిగా కన్యారాశివారు ప్రతిరోజూ ఈ మంత్రం జపించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రం మీకు శక్తిని ఇస్తుంది. మీ జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. శని ప్రభావం తగ్గుతుంది. దేవుని దయ లభిస్తుంది. ఇదే మీకు ఈ వారం Astrologer Balaji నుండి వంద శాతం ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. మీ జీవితం మార్చే ఈ సంకేతాలను గౌరవించండి. మీరు చూస్తూనే ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో దత్తాత్రేయుడు అని తప్పక రాయండి. మీ జీవితం విజయపథంలో ముందుకు సాగాలని మనసారా కోరుకుంటున్నాను.